హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. నిన్న జరిగిన ఎపిసోడ్, అమ్మా సంజన గారు మీకు దండమండి బాబు. ఏమన్నా పెర్ఫార్మెన్స్, ఏమన్నా యాక్టింగ్, అసలు మీ అంత ఆర్టిస్టులు నేను చూడలేదు. ఇక్కడ 4 మెంబర్స్ గురించి నేను చెప్తా. 4 కాదు 5 మెంబర్స్. ఈ 5 మెంబర్స్ గురించి నేను చెప్పేది క్లారిటీగా వినండి. వీలైనంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ పెట్టండి, మీ యొక్క వాల్యుబుల్ సజెషన్ కింద కామెంట్లో మెన్షన్ చేయండి. నేనేం చెప్తున్నానంటే, నిన్న సంజన గారు చేసింది ఓవర్ యాక్టింగ్ అనిపించిందా, కంటెంట్ ఇవ్వాలని ప్లాన్ చేస్తారా, లేకపోతే ఏంటి అనేది నాకు ఒక క్లారిటీ వచ్చింది. అంటే కేవలం కంటెంట్ కోసమే చేస్తున్న ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. ఫుడ్ గురించి గొడవ ఎవరు స్టార్ట్ చేశారు అనేది మీకు కూడా తెలుస్తుంది. నాకైతే మాత్రం సంజన గారు చాలా డ్రామా చేశారు, చాలా డ్రామా చేశారు. కేవలం కావాలని కంటెంట్ ప్రొజెక్ట్ చేద్దామని ఇంత డ్రామా చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సంజన గారి గురించి నేను ఇదైతే మాత్రం ఎక్స్పెక్ట్ అనేది నెవర్ ఎక్స్పెక్ట్ అన్నమాట. ఎందుకంటే అంత చేయాల్సినంత అవసరం లేదు నాకైతే అనిపించింది. That food విషయంలో ఆమెని ప్రతి ఒక్కరూ చాలా ఒక రకంగా చెప్పాలంటే ఆమెని క్వీన్లా చూస్తున్నారు, కానీ ఆమె క్వీన్లా బిహేవ్ చేయకూడదు. హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఆమె క్వీన్లా చూస్తున్నారు, కానీ క్వీన్లా ఈమె బిహేవ్ చేయకూడదని నా ఒపీనియను. డిమాండ్ పవన్కి రెండోసారి కెప్టెన్సీ వచ్చిందని పొగరా, లేకపోతే బలుపా, లేకపోతే ఏంటి? డిమాండ్ పవన్కి ఇప్పుడు రెండోసారి కెప్టెన్సీ రాగానే నెత్తికి ఏమైనా కొమ్ములు వచ్చినాయా? గేమ్ అనుకుంటున్నాడా, లేకపోతే ఏంటి రూడ్నెస్ ఏంటి? సంజన గారు గెస్ట్ చేసింది కరెక్టే. ఏంటి లేడీస్ దగ్గరికి వచ్చేసరికి ఒకలాగా ఉన్నారు, ఏజ్ అంటే 40+ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వే ఆఫ్ ట్రీటింగ్ అనేది డిఫరెంట్గానే ఉంది. ఓకే, నాకైతే అది నాకు కనిపించింది. ఆమె కూడా ఆమె ఇంకా హౌస్లో ఉండేటప్పుడు ఆమె 24 అవర్స్ లోపల ఉన్నారు కాబట్టి మనం 1 అవర్ చూసి ఆమె చేసింది కరెక్టు, ఆమె చెయ్యింది కరెక్ట్ అనేది మనం చెప్పలేం. But Demon Pavan way of treating ఏదైతే ఉందో, లేడీస్ని ఒకలాగా, సంజన గారిని, ఫ్లోరా గారిని ఒకలాగా ట్రీట్ చేస్తున్న విధానం అయితే మాత్రం క్లియర్ కట్గా కనిపిస్తుంది. నిన్న తనూజ లోపల ఎక్కడ కాఫీ కప్ నుంచి స్టార్ట్ అయిందండి. నిన్న రాత్రి కాదు, యాక్చువల్లీ ఫ్లోరాని బాగా ట్రీట్ చేస్తుంది ఎవరు అంటే సంజన గారు. హౌస్లో చాలామంది ఫ్లోరా గారిని బోరింగ్ కంటెస్టెంట్గా ఆ జైల్లో పెట్టిన విషయం మనకి తెలిసిందే. ఈ జైల్లో పెట్టిన విషయం తెలిసిన తర్వాత ఫ్లోరా గారిని వే ఆఫ్ ట్రీటింగ్ వీళ్ళందరూ ఎలా చూశారు, తనుజ కానీ అండ్ హౌస్లో వీళ్ళు కానీ వాళ్ళు కానీ. ఈ ఫ్లోరా గారిని ఆ జైల్లో పెట్టిన తర్వాత సంజన గారు తప్ప ఎవరు కూడా ఫ్లోరాతో మాట్లాడింది లేదు, అండ్ ఆమె చేసింది లేదు. ఆమెకు ఒక కంటెంట్ ప్రొజెక్ట్ చేయడానికి కూడా కారణం ఓన్లీ సంజన గారే. ఇన్కేస్ సంజన గారు కూడా మాట్లాడకపోతే ఆమెను ఎవరు పట్టించుకోరు. So most of the time Sanjana గారితో ఉండడం వల్ల మేబీ బయట పిఆర్ కూడా ఫ్లోరాకి సపోర్ట్ చేస్తారు. దట్టు ఆమె లాస్ట్ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి మేబీ ఆమె హౌస్లో ఉండడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉంది. బట్ ఫ్లోరాకి సంజన గారు లేకపోతే మాత్రం ఫ్లోరా పరిస్థితి ఏంటి అంటే అగమ్య నోచరం, అంటే ఇది సంథింగ్ ఏమంటారు, లోన్లీనెస్ ఎక్కువ ఫీల్ అయిపోతుంది. ఆమె కూడా ఇంకా చాలా డిప్రెషన్కి గురి అవుతుంది. ఎందుకంటే వీళ్ళెవరు ఎవరి జోన్లో వాళ్ళు ఉన్నారు. సో ఫ్లోరాని పట్టించుకోవడానికి అక్కడ మనుషులు లేరని నా ఒపీనియను. రెండోది ఏంటంటే నాగార్జున గారు చెప్పారు, బయట హౌస్ బయట ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళు చెప్పారు, ఓనర్స్ని ఓనర్స్ లాగా ఉండండి, టెనెంట్స్ని టెనెంట్స్లా ట్రీట్ చేయండి అని. అయినా వీళ్ళు మారలే. ఇప్పుడు ఆల్రెడీ సాటర్డే ఎపిసోడ్లో జరిగింది, సండే ఎపిసోడ్ వరకు చూశారు. ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళకి చెప్పింది ఏంటి అంటే సేఫ్ గేమ్ ఆడొద్దని. ఇంకా తనూజ, భరణి, ఇమ్మానియేలు, శెట్టి, సంజన వీళ్ళెవ్వరు కూడా మీరెందుకు ఓనర్స్ హౌస్లోకి వస్తున్నారు, మీరు రాకూడదు అని ఒక రూల్ పాస్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఏదైతే హరీష్కి ఫుడ్ వండొద్దు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఓట్లెత్తి చేతులేసి, అంటే ఆమె ఈ విషయంలోని ఇప్పుడు హరీష్ విషయంలోని మరి అదే రూల్ అనేది ప్రతి ఒక్కరికి కూడా పాస్ చేసి అసలు కెప్టెన్ తప్ప లోపల ఫుడ్ కుకింగ్ విషయంలో కానీ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ విషయంలో కానీ ఎవరు కూడా ఇంకా అతిగా ఉండకూడదు లోపల. వాళ్ళ వర్క్ అయిపోయిన వెంటనే బయటకు వెళ్ళిపోవాలి. అసలు వాళ్ళని టెనెంట్స్ లాగా వీళ్ళు చూడట్లేదు, ఓనర్స్ లాగే ట్రీట్ చేస్తున్నారు. ఆ లగ్జరీ లైఫ్ అనేది వీళ్ళకి ఉంది, వాళ్ళకి ఉంది, ఒక ఫుడ్ విషయంలో తప్ప. బిగ్ బాస్ ఇచ్చే ఫుడ్ తప్ప వీళ్ళకి ఏమీ ఉండదు కనుక ప్రతి ఒక్కటి వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తున్నారు. ఆ టెనెంట్స్ అయితే ఫుడ్ విషయంలో ఫుడ్లో ఇన్వాల్వ్ అయిపోయి అది తింటున్నారు ఇది తింటున్నారు అనేది కనిపించట్లేదు. కానీ లగ్జరీ లైఫ్ లాగా ఆ బెడ్రూమ్లో కూర్చోవడం, ఈ బెడ్రూమ్లో కూర్చోవడం, సోఫా సెట్లో ముచ్చట్లు పెట్టడం, ఫ్రిడ్జ్లో థింగ్స్ తీయడం, ఇలాంటివన్నీ టెనెంట్స్కి అంత రైట్స్ ఎవరు ఇచ్చినారు? ఓనర్సే కదా. మరి వీళ్ళు సేఫ్ గేమ్ ఆడుతున్నట్టే కదా. Already Bigg Boss and Nagarjuna గారు వీళ్ళందరూ చెప్పినా సరే, నాగార్జున గారితో చెప్పించినా సరే వాళ్ళ పద్ధతి మారలేదని అంటే దాని మీనింగ్ ఏంటి? తనూజ వాళ్ళందరూ సేఫ్ గేమ్ ఆడుతున్నట్టే కదా. ఇది ఎందుకు కనిపించట్లేదు మరి? కంప్లీట్గా కనిపిస్తుంది. కెప్టెన్గా డెమాన్ పవన్ ఉన్నాడు అని అంటే డెమాన్ పవన్ చెప్పొచ్చు కదా టెనెంట్స్ వర్సెస్ ఓనర్స్ అని. డెమాన్ పవన్కి ఒక పర్సన్ని వితౌట్ బిగ్ బాస్ పర్మిషన్ జైల్లో పెట్టే రైట్స్ అయితే ఉన్నాయేమో కానీ ఉన్నాయనుకుంటున్నాడు. కానీ టెనెంట్ వర్సెస్ ఓనర్స్ ఉండేటప్పుడు ఓనర్స్కి సెపరేట్ పవర్స్ ఉంటాయి. ఓనర్స్ అనేవాళ్ళు టెనెంట్స్ని టెనెంట్స్ లాగా చూడాలి, మీరు ఎందుకు ట్రీట్ చేయట్లేదు అని క్వశ్చన్ చేసే రైట్ లేదా బాబుకి? అంటే ఏంటంటే రెండోసారి కెప్టెన్ అయ్యాడు, కొంచెం ఇమ్యూనిటీ పెరిగింది, మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా సేఫ్ జోన్లో ఉంటాడు. సో వీలైనంత వరకు మనోడికి ఓటింగ్ పరంగా ఇంకా బయటకు వెళ్ళే ఛాన్స్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఏం చేస్తాం, మనోడైతే సేఫ్ జోన్లో ఉన్నాడు. సో ఆడినట్టు ఆడుతున్నాడు అంతే. రెండోది ఇప్పుడు సంజన గారి గురించి కాఫీ కప్పు ఫ్లోరాని ఇవన్నీ పెట్టేసిన తర్వాత బయట గుసగుసలు స్టార్ట్ అయిపోయింది. ఏంటి, సంజన గారు ఫ్లోరాని అసిస్టెంట్లా ట్రీట్ చేస్తున్నారు, ఏ ఫుడ్ తీసుకురా, ఏ ఫుడ్ తీసుకురా అదని ఇదని. ఆమె అక్కడ లోపల ఏం చెప్పింది, ఈరోజు నా కాఫీ కప్పు నువ్వు కడిగినావు కదా, రేపైతే నీ కప్పు నేను కడుగుతాను, నీ థింగ్స్ నేను క్లీన్ చేస్తానని సంథింగ్ చెప్పింది. వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ బాగుంది. ఇక్కడ ఏమి ఫ్లోరా ఏమి ఆమె మీద కంప్లైంట్ గట్రా చేయలేదు. సో ఫ్లోరా వెళ్ళి నాకు సంజన గారితో ఇబ్బంది అవుతుంది, ఆమె ట్రీటింగ్ బాగాలేదు, నేను చెప్పలేకపోతున్నా అని ఫ్లోరా ఎంచు ఎవరి దగ్గర కూడా గుసగుసలు కూడా చేయలేదు. బట్ వీళ్ళకి మాత్రం అది కనబడిపోతుంది. ఏంటి, సంజన గారు ఎంచేమో అసిస్టెంట్ లాగా ఫ్లోరాని ట్రీట్ చేస్తుందని తనూజ బాధపడిపోతుంది. అంటే తనూజకి ఏంటి అంటే అరవడం తెలుసు. తనూజ చాలా సేఫ్ గేమర్ అండి. తనూజ విషయంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, స్టార్టింగ్ అంతా ఫస్ట్ వీక్స్ అంతా అందరినీ కలుపుగోలుతనం, అందరి మనస్తత్వాలు తెలుసుకోవడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఈమెని ఇబ్బంది పెట్టినా సరే, చాలా రూడ్గా బిహేవ్ చేసినా సరే ఈమె వెళ్ళి సారీలు చెప్పి మీరు అలా ఉండకండి, ఇలా ఉండకండి, హరీష్ గారి విషయంలో కానీ ఇలా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకొని ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ ఉండేటప్పుడు వీళ్ళ మీద వాళ్ళు గ్రడ్జ్ చూపించినా సరే ఇప్పుడు వాళ్ళ మీద ఎందుకు చూపించట్లేదని అంటే మేబీ ఆ హౌస్లో ఆమె ఒక పొజిషన్లో ఉంది, క్వీన్లా ఫీల్ అయిపోతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే క్వీన్లా ఫీల్ అయిపోతుంది. ఆమె అందరి దగ్గరికి వెళ్ళి మంచితనం చేసుకోవాలని నాన్న నాన్న అని భరణి ఇమానియల్ తోటి స్కిట్లు వేయడం, అండ్ వార్నర్స్ దగ్గరికి వెళ్ళి హరీష్ తోటి, డెమాన్ పవన్ తోటి, అండ్ పడాల కళ్యాణ్ తోటి, సంథింగ్ శ్రీజ తోటి ఫ్రెండ్షిప్, ఇవన్నీ ఏంటినంటే కేవలం నామినేషన్లో నుంచి ఎగదొబ్బడానికే. నామినేషన్లో ఆమె ఉండకుండా వీళ్ళందరూ కూడా ఆమెని నామినేషన్లో ఉంచకుండా ఆమె వే ఆఫ్ ట్రీటింగ్ ఎలా చేయాలో అలాగే చేస్తుంది. సో ఆమె అందరినీ హౌస్లో గ్రూప్లో పెట్టుకోవడానికి చాలా చాలా డ్రామా చేస్తుంది. ఓకే, చాలా అంటే చాలా చిరాకేసింది. ఇంకోటి, ఇప్పుడు డెమాన్ పవను దివ్య విషయంలోని అంత హట్ అయిపోయాడు ఎందుకు నాకు అనిపించింది. ఎందుకంటే దివ్య విషయంలోని ఒక తను సంజన గారు ఒకరే మిస్టేక్ చేయలేదు. అక్కడ ఏంటి, సంజన గారు ప్రియా అండ్ శ్రీజ కలిపి చేశారు ప్లానింగ్. వాళ్ళందరూ అనుకొని ఒక నేనే కాదు మీరు కూడా ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి వాళ్ళ ముగ్గురిని తీసుకెళ్ళింది. సో ఇక్కడ ఎంచోమో డెమాన్ పవన్ జైల్లో వేస్తాను జైల్లో వేస్తాను అని అనడం కరెక్ట్ కాదు కాబట్టి ఇక్కడ శ్రీజ విషయాన్ని ఎక్కడ తీసుకొస్తుందని శ్రీజ ముందే పుచ్చకాల దొంగ ఎవరంటే భుజాలు తడుముకునేటట్టు అలాగ ఎలాగవుతుంది, ఆమె జైల్లో వేసే రైట్ లేదు కదా, బిగ్ బాస్ హౌస్ అంటే అతనికి ఏమి బిగ్ బాస్ ఆజ్ఞను జారీ చేయలేదు, ఈ వారం జైల్లో పెట్టండి అని ఎవరికి చెప్పలేదు కదా, అలాంటప్పుడు ఇతను ఎందుకు కాల్ తీసుకోవాలని చెప్పేసి శ్రీజ అండ్ హౌస్ ఒపీనియన్ అదే. బట్ ఆమె పేరు ఎక్కడ వస్తుందని ఆమె కూడా ముందుగానే తన క్లారిటీ ఇవ్వాలని క్లారిటీ అయితే ఇస్తుంది. సో ఇది శ్రీజ విషయంలో. సో అంటే ఇది డిమాండ్ పవన్కి కెప్టెన్సీ వచ్చిందని చెప్పేసి తల పొగరు నెత్తికెక్కిందని నాకైతే అనిపించింది. మరి మీ ఒపీనియన్ ఏంటి? ఆమెని అలా అందరుగా ఒంటరిగా చేసేసి సంజన గారు పసిగట్టేశారు. ఏమని? ఇక్కడే అర్థమైపోయింది సంజన గారికి. అంటే ఇప్పుడు దివ్యకి హెల్ప్ చేయాలనే విషయంలో దివ్య చెప్పింది కాబట్టి పనిష్మెంట్ ఏదో ఒకటి ఇవ్వాలనని తనకి ఆ విషయాన్ని తీసుకొచ్చింది. తర్వాత సంజన గారు తీసుకొచ్చారు. అందుకే వీళ్ళు అమ్మాయిల విషయంలో ఒకలాగా ట్రీట్ చేస్తున్నాడు, అబ్బాయిల విషయంలో ఒకలా ట్రీట్ చేస్తున్నాడు. మమ్మీ టీం కాబట్టి ఇప్పుడు నన్నును ఫ్లోరాని ఒకలా ట్రీట్ చేస్తున్నాడని ఫ్లోరాకి ఎక్కించింది. మేబీ జరుగుతుంది కూడా అదేనేమో నాకైతే అనిపించింది. కానీ డిమాన్ పవన్ బిహేవియర్ అయితే మాత్రం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. చాలా వేరియేషన్స్ కనబడుతున్నాయి, చాలా వేరియేషన్స్ కనబడుతున్నాయి. అంటే మనోడు షౌట్ చేయాల్సిందంతా ఓన్లీ సంజన గారి దగ్గర తప్ప కానీ ఇంకెక్కడా కూడా మనోడు ఇంకెక్కడా కూడా సంజన గారిని మనోడు అంటే సంజన గారు కాకుండా ఇంకెవరిని అంత ట్రీట్ చేసింది అయితే నేనైతే మాత్రం హౌస్లో చూడలేదు. ఇంకోటి సంజన గారండి. సంజన గారి విషయంలో నాకు ఎందుకంత చిరాకు వచ్చింది అంటే ఇక్కడ తనుజ కూడా డబల్ గేమ్ ఆడింది. తనుజ చాలా డబల్ గేమ్ ఆడింది. ఇక్కడ ఇద్దరిది మిస్టేక్ ఉంది. డిమాన్ పవన్ అడగాల్సింది దివ్య అడగాల్సిందిట్టుగానే అడిగారు. కానీ సంజన చేసిన మిస్టేక్ ఏంటంటే తనకేదో పోపులు కావాలంట, బ్రేక్ఫాస్ట్ కోసం పోపులు పెట్టుకొని రైసు కలుపుకొని పోపన్నం తిందామని చెప్పేసి అనుకుంది. సో ఆల్రెడీ తనకెళ్ళి అడిగింది, ఎవరికి? తనూజకి. తను కూల్గానే చెప్పింది ఫుడ్ మానిటరింగ్. కూల్గా చెప్పిన తర్వాత ఆ విషయం నేను ఆల్రెడీ తనూజాని అడిగాను, నాకు ఇది కుక్ చేసుకోవాలని ఉంది అనేసి అంటే ఇక్కడ సంజన గారు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని దివ్యాని కానీ డెమాన్ పవన్ కానీ అడగొచ్చు కదా, నాకు ఇక్కడ నేను ఆల్రెడీ ఈ పోపు పెట్టుకోవడం విషయంలో నేను తనూజాని అడిగాను, నాకు వీలైనంత వరకు మీరు హెల్ప్ చేయండి, నాకు అది తినాలని ఉంది, ఆకలేస్తుంది అని సంథింగ్ ఒక మాట చెప్తే అయిపోయింది. నేను శ్రీజని వెళ్ళి అసిస్టెంట్గా తెచ్చుకోవచ్చా అంటే మరి ఇక్కడ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, వీళ్ళిద్దరి విషయం ఏంటి? ఇద్దరు ఆల్రెడీ కుకింగ్ మానిటరింగ్ కింద ఇద్దరు కుకింగ్లో ఉండేటప్పుడు మళ్ళీ శ్రీజాని థర్డ్ పర్సన్ని తీసుకురావాల్సినంత అవసరం ఉంది అంటే ఇప్పుడు ఏంటి, శ్రీజ ఈమెకి ఏమైనా అసిస్టెంటా? ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళని కాకుండా వేరే వాళ్ళని తీసుకురావడం కరెక్ట్ కాదు కదా. హౌస్ అనేది ఇప్పుడు వన్ డేతో అయిపోవాల్సిన దాన్ని కాస్త కంటెంట్ ఏదో ప్రాజెక్ట్ చేద్దామని స్టార్ట్ చేసింది ఎవరు? సంజన గారే కదా. ఎందుకంత ఇది అంటే ఆమె ఏమన్నా అంటే ఇమ్మానియేలు, భరణి వీళ్ళందరూ ఆమెకి ఏదో మోస్తున్నారు కానీ ఆ దొంగతనాలు అయిపోయి ఇప్పుడు దొంగతనం చేస్తే మెళ్ళ బోర్డు వేసుకోవాలి. సో ఇప్పుడు గొడవ స్టార్ట్ చేసింది, నేను తిన్ను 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 అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి తనూజ ఏంచేమో ఇక్కడ ఈ కుకింగ్ మానిటర్ దగ్గర వీళ్ళిద్దరు ఉంటే దివ్య క్లియర్ కట్గా చెప్పింది, మా ఇద్దరిని ఏం అడగకుండా తనే ఫుడ్ ప్లేట్ పెట్టేసుకుంటుంది, తనే ప్రిపేర్ చేసుకుంటుంది, లేదంటే శ్రీజ తెచ్చుకుంటుంది, మరి మేము దేనికి అని.
సో, ఇక్కడ తనూజ కూడా చెప్పాలి కదా! ఆమె నన్ను ఆల్రెడీ అడిగింది. సో, చేసుకుంటానని మీకేమైనా పాసిబిలిటీ ఉంటే మీరు చెయ్యండి అనేసనంటే సరిపోయేది. ఆమె అలాగ అడగలేదు. ఈమె షౌట్ చేసింది. ఆమె షౌట్ చేసింది. ఇద్దరు ఎంచేమో పిచ్చుకుక్కల్లా గొడవలు ఆడుకున్నారు. బయటకేంచేమో మనకు ఎలాగ అనిపిస్తుంది అంటే వీళ్ళు ఇద్దరు ఫుడ్ కోసం గొడవలు ఆడుతున్న ఫీలింగ్ మనకొస్తుంది కానీ ఇద్దరు కంటెంట్ కోసం గొడవలు ఆడుకుంటున్నారని నాకైతే అనిపించింది. నేను ఎక్కువ కెమెరా కాసు కనబడతాను, నువ్వు ఎక్కువ కెమెరా కాసు కనబడతావు అనేసి తనూజ అండ్ సంజన ఇద్దరున పోటా పోటీ పోటా పోటీ. అంత చెయ్యాల్సిన అవసరం లేదని థింగ్ అది. ఓకే. సో, ఆమె వెళ్ళి ఫుడ్డు నాకు పప్పులు విసిరేటప్పుడు నన్ను మనిషిలా ట్రీట్ చేయలేదు అని చెప్పేసి లోపలికి వెళ్ళింది. డిమాండ్ పవన్ నుంచో రాత్రి జైల్లో నుంచో నేను నిన్ను పడేస్తాను వితౌట్ రెస్పెక్ట్ ఎనీ అన్నట్టు అతను అలా బిహేవ్ చేయడం అది కరెక్ట్ కాలేదు. అవన్నీ ఒకటి తర్వాత ఒకటి అలాగా కావాలని చెప్పినట్టు నాకు అనిపించింది. ఇక్కడ తనూజకు కూడా కావాల్సిన కంటెంట్ కాబట్టి ఇంకా ఆమెను కాస్త ఇంకా ఎర్రెక్కించాలని చెప్పేసి ఇంకా గట్టిగా అరవటం, గట్టిగా క్యాక్టేట్ ఇవన్నీ చేశారు. భరణి కూడా వెళ్ళి కంట్రోల్ చేశారు. తిన ఫుడ్ మీద కోపం ఏంటి, ఫుడ్ మీద కోపం ఏంటి అని. అయినా సరే సంజన గారు వినలేదంటే నాకైతే చాలా అంటే ఫర్ the first చాలాసార్లు కోపం వస్తుంది. ఇంకా సంజన గారి మీద అయితే నాకు ఆమె గుడ్ కంటెస్టెంట్గా నాకు కనిపించట్లేదు. పాపం సంజన గారు లోపలికి రావాలనే కదా మరి తనూజ కంప్లీట్గా కాఫీని అవాయిడ్ చేసింది. ఆ విషయం ఇప్పుడు తనూజ విషయంలో తిను అరవను, నేను వీళ్ళ నలుగురిని నేను చాలా వీళ్ళ నలుగురి విషయం నేను అసలు డిస్టర్బ్ కూడా చేయను అని చెప్పేసి అనుకున్న ఆమె, అందులో మరి తనూజ కాఫీ కంప్లీట్గా ఇచ్చినప్పుడు మరి తనూజకి ఏం వాల్యూ ఇచ్చినట్టు ఆమెతో గొడవ పెట్టుకుంటే. తర్వాత డిమాండ్ పవన్ తోటి గొడవ ఆడి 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 ఆడింది. తర్వాత కొంచెం డైరెక్ట్గా ఒక వర్డ్ కూడా విసిరిసింది. మేము అంటే నీకు పడదు, అమ్మాయిలు కాదా, మేము తల్లి కదా అని చెప్పేసి ఏజ్ క్రైటీరియాను చూస్తున్నాం అని డైరెక్ట్గా అనేసింది. అది టెలివిజన్ షో, మనోడిని అలా బ్యాడ్ చేయడం కరెక్ట్ కాదు అని అనిపించింది. ఆమె మనసులో ఉన్నది కక్కేసింది, కానీ అది కక్కడం ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది టెలివిజన్ షో, మనోడికి అది అర్థం కావాలి. జనరల్గా ఏంటంటే ఫస్ట్ టెనెంట్స్ వర్సెస్ ఓనర్స్ అనేటప్పుడు వాళ్ళని బయటే చూడాలి, బయట ఉండాలి. ఆ రూల్ పాస్ చేసి ఉంటే కరెక్ట్గా ఈ ఈ ఇబ్బందులు వచ్చేవి కాదని నాకు అనిపించింది. ఇక్కడ అందరూ గజిబిజిగా గజిబిజిగా వాళ్ళు థింగ్స్ వీళ్ళు, వీళ్ళ థింగ్స్ వాళ్ళు అనేటట్టులో ఉన్నారు. ఇక్కడ సంజన గారు ఏంచో బయట నేను పడాల కళ్యాణ్తో ఫుడ్ తింటానని అనడం, నేను బయట టెనెంట్స్ లాగా వాళ్ళు తినేటప్పుడు నేను ఎందుకు తిన్ను, నాకు ఇక్కడ ఈ కుకింగ్ మానిటర్లు చేసేవాళ్ళు నాకు నచ్చట్లేదు, నా ఫేస్ వాళ్ళు నాకు నచ్చట్లేదు, వాళ్ళు పెట్టింది నాకు నచ్చట్లేదు అని చెప్పడం. మళ్ళీ ఎవరైతే స్నానం చెయ్యరు, హుడీ వేసుకుంటారు 4 రోజులు 5 రోజులు, మనం చూసాం అతను 4 రోజులు అదే హుడీ వేసుకొని మరి స్నానం చేస్తాడా లేదా తెలియదు కానీ కంపు కొడుతుందని మనకే అనిపించినప్పుడు లోపల సంజన గారు వీళ్ళందరూ మళ్ళీ ఆ విషయం చెప్పినప్పుడు వాళ్ళందరూ వద్దని మళ్ళీ ఇప్పుడు ఆమె అతని దగ్గరికి వెళ్ళి నాకు కుక్ చేస్తారా? అంటే ప్రేమగా చెప్తే కరిగిపోతాడంట హరీషు. మరి ఆ ప్రేమ అనేది ముందెందుకు కనబడలేదు? 3 వారాలు అయిపోయింది, ఎందుకు కనబడలేదు? ఇప్పుడే ఎందుకు కనబడింది? నాలుగో వారంకి వచ్చేసరికి ఎందుకు కనబడింది? అది తప్పు కదా! అందరి ముందు బ్యాడ్ చేసింది కదా తనే. మళ్ళీ తనే బ్యాడ్ చేసి ఇప్పుడెంచో మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళి తను ప్రేమగా మాట్లాడితే సెట్ అవుతాడు, మనం అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఎందుకు రియలైజేషను? అది చేసేటప్పుడు అంటే ఇప్పుడు ఇంత గొడవలోనే హరీష్ మంచోడైపోయాడా నీకు? ఇంత ఇప్పుడు వరకు చేసిందంతా హరీష్ మంచోడు కాదా? అంటే హరీష్ మంచోడా కాదా అనేది ఆడియన్స్‌కి తెలుసు, నీకు తెలుసు. అంటే వీళ్ళందరికంటే హరీష్ బెటర్ అని చెప్పేసి ఇప్పుడు హరీష్ దగ్గరికి వెళ్ళిపోయి సంకల్ప్ గుద్దేసుకోవడం అనేది కరెక్ట్ కాదు నాకు అనిపించింది. సో ఇది నా అభిప్రాయం. సో సంజన గారు ఆవిడని తీసుకొచ్చి లోపల మళ్ళీ ఎగ్ విషయంలోకి వచ్చేసరికి తనూజని అడుగుతానని చెప్పి తనూజని అడగకుండా ఆమె హరీష్తో ఫుడ్ ప్రిపేర్ చేయించుకోవడానికి ట్రై చేస్తే ఎగ్ బుజ్జి ఏదో అయితే భరణి గారు వచ్చి అది ఆపి భరణి గారు కుక్ చేస్తానని అంటే అప్పుడు తనూజ మీరెందుకండి కుక్ చేయడం, భరణి ఏంచేమో డిమాండ్ పవన్ వెళ్ళి భరణిని అడిగితే కుకింగ్ మానిటర్ని అడగాలి కదా అని మళ్ళీ టాపిక్ రైజ్ చేశాడు. సో ఇంకా అలా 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 గొడవలు అయిపోయాయి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కుకింగ్ మానిటర్ని అడగాలి, కెప్టెన్ని అడగాలి, వీళ్ళిద్దరూ ఒప్పుకున్న తర్వాత అక్కడ ఫుడ్ మేకింగ్ చేసుకోవాలి. ఫుడ్ మేకింగ్ చేసుకునేటప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్స్ తోటి వండించుకోవాలి. ఇది ఫార్మెట్. ఇది ఈ ఫార్మెట్ దాటి వీళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదని వీళ్ళు ఈ ఒక ఫార్మెట్ గురించి మాట్లాడుతున్నారు. నా ఒక పాయింట్ ఏంటంటే టెనెట్స్ వర్సెస్ వానర్స్ అనేటప్పుడు ఆ ఫార్మెట్ ఎందుకు మర్చిపోయారు వీళ్ళు? అంటే ఆ ఫార్మెట్ మర్చిపోయి ఈ ఒక్క ఫార్మెట్ గురించే వీళ్ళు సంజన గారితో గొడవ పడడం ఎంతవరకు కరెక్టు? ఇన్ కేస్ ఇది ఆగి ఉంటే కుకింగ్ టెనెట్స్ వర్సెస్ వానర్స్ ఉండేటప్పుడు ఈ గొడవ కూడా ఆగేదని నా అభిప్రాయం. సో ఇది ఎలా అయిపోయింది. తర్వాత మేబీ కెప్టెన్సీ టాస్క్ కోసం ఇమ్యూనిటీ టాస్క్ అనేది ఒకటి తీసుకొచ్చాడు బిగ్ బాస్. 4 టీముల్లోని ఇద్దరిద్దరు చొప్పున నలుగురైతే వెళ్ళారు. ఇక్కడ ఫస్ట్ టీం గెలిచింది సుమన్ శెట్టి అండ్ దివ్య, అండ్ మిగతా టీంలన్నీ ఓడిపోయినాయి. ఇక్కడ కెప్టెన్ స్టార్టింగే బొక్క పెట్టాడు. అన్ని బొక్కల్ని వాళ్ళు చెతక్కొట్టిన తర్వాత పైన స్టార్స్ని తీసుకొచ్చి బాస్కెట్లో వేయాలి. ఆ బాస్కెట్లో వేయాల్సింది కాస్త బాస్కెట్లో వేయకుండా దివ్య వాళ్ళకి వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు అక్కడ కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో నేను ఈ ఫోటో పెడతాను, ఇక్కడ పెడితే కాపీరైట్ వేస్తాడు. ఇక్కడ చూడండి, కంప్లీట్గా చూడండి. అక్కడ బొక్కలు పెట్టకుండా డైరెక్ట్గా ఒక 2 ఉండిపోయినాయి. ఈ 2 కాదు, ఒకటి క్లియర్గా కనబడుతుంది, ఇంకోటి కనబడట్లేదు. అది కూడా కంప్లీట్గా అసలు టచ్ కూడా చేయకుండా వెళ్ళి సుమనన్న వెళ్ళి అది తీసుకుని వచ్చి ఆ 2 పెట్టేశారు. సో ఇక్కడ అన్ఫెయిర్ సంచాలక్ అనిపించింది. కెప్టెన్గా ఫెయిల్ అయ్యాడు, సంచాలక్గా కూడా ఫెయిల్ అయ్యాడు. మిగతా ముగ్గురు టీంలోని మనోడు చాలా నీట్గా ప్లాన్ చేసుకున్నాడు. కానీ మిగతా 2 టీంల 3 టీంలు అనుకుంటా, 2 టీంలు అనుకుంటా. సో మిగతా 3 టీముల్లోని ఫెయిర్‌గానే ఆడాడు. బట్ ఫస్ట్ టీమ్‌కి వచ్చేసరికి అన్‌ఫెయిర్‌గా నాకు అనిపించింది. మరి ఈ విషయంలోని మరి సంచాలకుగా తీసుకున్న నిర్ణయం రాంగ్ అయినప్పుడు మనోడికి ఓన్లీ దివ్య మీద ఎందుకు అంత సాఫ్ట్ కార్నర్ వచ్చింది? ఇప్పుడు నాకెందుకో డెమాన్ పవన్ ఏమైనా ట్రై చేస్తున్నాడో ఏమో నాకు డౌట్ వచ్చింది. ఇది రెండోసారి ఆమెని సేవ్ చేయడానికి ట్రై చేయడం. మేబీ మనం ఎలాగ తప్పుగా అనుకోకూడదు. అది మన మిస్టేక్ అవుతది. చూద్దాం. ఇంకా ఉన్నారు కదా! హౌస్ లోపల ఉంటారు కదా! లోపల ఉన్న తర్వాత తెలుస్తదనమాట. ఇప్పుడు ఎవరైతే గెలిచారో దివ్య నిఖిత అండ్ సుమన్ శెట్టి వీళ్ళనే నలుగురిని సెలెక్ట్ చేసుకోమని చెప్పారు బిగ్ బాస్. ఇంకో నలుగురు ఉండాలి. ఈ నలుగురిలోని మీకు మీకు సరిజోడిగా లెవెల్ 2కి ఎవరైతే ఆడాలనుకున్నారో ఆ లెవెల్ 2ని మీరు సెలెక్ట్ చేయండి అంటే ఫ్లోరాని సెలెక్ట్ చేసుకున్నారు, తనూజాని సెలెక్ట్ చేసుకున్నారు అండ్ వీళ్ళిద్దరు ఈ నలుగురు. వీళ్ళకి ఒక బ్రిక్స్ లాగా ఫ్లో నడవడానికి చిన్న బ్రిడ్జెస్ లాగా పెట్టారు. ఈ బ్రిడ్జెస్ మీద ఎవరైతే స్టెప్స్ ఫిల్ చేస్తారో వాళ్ళు వీళ్ళని ఇమ్యూనిటీలోకి తీసుకురావడానికి హెల్ప్ చేసినట్టు. ఈ విషయంలోని వీళ్ళు తనూజని, సుమన్ శెట్టిని సపోర్ట్ చేశారు అందరూన. ఇక్కడ శ్రీజకి అండ్ తనూజకి చిన్న ఆర్గ్యుమెంట్ అయింది. పర్ హెడ్ ఎవరైతే ఉన్నారో 2 బ్రిక్స్ అయితే పెడుతూ వాళ్ళని ముందుకు పుష్ చేయాలి. అందరూ మనోడు ఇప్పుడు డెమాన్ పవన్ ఎవరెవరిని పిలిచాడు? ఫస్టు సుమన్ ఇమాన్యుయల్ పిలిచాడు. ఇమాన్యుయల్ తనూజకి అండ్ శెట్టికి సపోర్ట్ చేశాడు. సుమన్ శెట్టికి సపోర్ట్ చేశాడు. తర్వాత భరణి అన్న వీళ్ళిద్దరికే సపోర్ట్ చేశాడు. శ్రీజ కూడా వీళ్ళిద్దరికే సపోర్ట్ చేసింది. సో ఇలా వీళ్ళు ఒక్కొక్కరు వీళ్ళకే సపోర్ట్ చేస్తున్నారని తెలిసి తనూజ దివ్యతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంది. స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనే ఇప్పుడు తిను బయటికి వెళ్ళిపోవాలి. లైక్ ఏంటనంటే ఫస్ట్ వీక్లో ఆమె సేఫ్ జోన్ అయ్యింది. సెకండ్ వీక్ వచ్చేసరికి నామినేషన్లోనైనా ఉండాలి కదా! సో ఇమ్యూనిటీ నీకు ఇచ్చేస్తే మరి వాళ్ళిద్దరు ఏంటి, వాళ్ళిద్దరు గేమ్స్ కానీ అన్నీ మేము చూసాము, నీదేం చూడలేదు. సో ఫస్ట్ వీక్ ఆల్రెడీ నువ్వు మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేటప్పటికి నువ్వు సేఫ్ అయ్యావు. బట్ రిమైనింగ్ ఇప్పుడు నామినేషన్కి వచ్చేసరికి నువ్వు సేఫ్ అవుతావని అంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనే టైప్లో మాట్లాడింది. అంటే ఇప్పుడు ఏంటి, నేను స్ట్రాంగ్గా ఉన్నాను, నేను సేఫ్ అవ్వకూడదు, నేనుంటే నీకు గట్టి పోటీ అని చెప్పేసి ఈ టైప్లో మాట్లాడింది. నాకైతే మేబీ అలాగే అనిపించింది శ్రీజ విషయంలో. సో ఇది ఈరోజు జరిగింది. వీళ్ళిద్దరికి తనూజాకి అండ్ శెట్టి అన్నకి 2 బ్యాచ్లు అయితే వచ్చినాయి. ఇంకా జరగబోయేది ఏంటి అనేది మనం కూడా చూడాలి.